చూసారు కదా, ఇవి నేను ఈరోజు డీమార్ట్కి వెళ్ళి తీసుకున్నాను. ఈ సామాన్లకి మినిమం వన్ అవర్ నిల్చున్న లైన్లో ఈ ఐటమ్స్ అన్నీ కొనడానికి. మూడు మూడు కలర్స్ ఇవి చూసారా, ఇవన్నీ నచ్చాయా? ఇవన్నీ ఇది వాటర్ బాటిల్స్, ఇది పప్పులు అవి వేసుకోవడానికి. అలాగే ఇది ఒక బాక్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. ఇది కూడా ఇది డ్రై అనమాట. ఏమైనా టమాటాలు గట్టా వేసుకొని దాంట్లో పెట్టుకోవాలి. ఇది కూడా బాక్స్ వైట్. ఈ మూడు బాక్సులు ఇలా. ఇవి మా సామాన్లు. ఇవి నేను ఇప్పుడు అర్జెంటుగా ఎందుకు కొన్నానంటే ఫ్రిడ్జ్ కొన్నానండి. మీకు అది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఈ బాక్సులన్నీ ఆ ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. ఇది ఇది వేసేసి ఫస్ట్ ఇవి ఉన్నాయి కదా, ఇవి ఫ్రిడ్జ్లోకి ఇవి వేసిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ, స్టీల్ అనేది పెట్టకూడదంట. అందుకని చెప్పేసి ఇప్పుడు వెళ్ళి అర్జెంటుగా కొనుక్కొచ్చాను. దీంట్లో ఎన్ని ఉంటాయి? ఆరు ఉంటాయండి. నూట ముప్పై తొమ్మిది రూపాయలు అనమాట ఇవి. సారీ, నూట ముప్పై కాదు, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే మూడు వందలు ఇవి మ్యాటీస్ కొనుక్కొచ్చాను. ఇప్పుడు ఇవన్నీ ఇది ఫ్రిడ్జ్లో మీకు చూపిస్తాను. ఇది వేసిన తర్వాత కూడా మీకు వీడియోస్ పెడతాను.